T V five Samba. T V five Samba అంటేనే నిత్యం అబద్ధాలు, అసత్య ప్రచారాలతో ప్రజల్ని బురిడి కొట్టించే, మోసం చేసే ఒక వ్యక్తి. టీవీ ఫైవ్ లాంటి ఒక ఛానల్, పచ్చ ఛానల్లో ప్రజల్ని నిత్యం మోసం చేస్తూ ఉన్న ఈ టీవీ ఫైవ్ సాంబా అనేవాడు తన మాదాపూర్లో ల్యాండ్ ఓనర్ కూడా తెలియకుండా ఒక నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అందులో ఒక పెట్రోల్ బంక్ నడవటం అయితే జరుగుతుంది. ఇందులో మోసం ఉందని గుర్తించిన హెచ్పిఎల్ సిబ్ సిబ్బంది ఇవాళ అతని యొక్క పెట్రోల్ బంక్ని సీజ్ చేయడం జరిగింది. టీవీ ఫైవ్ లాంటి ఒక పచ్చ ఛానల్, టీవీ ఫైవ్ లాంటి ఒక మోసపూరితమైన ఛానల్లో పనిచేసే టీవీ ఫైవ్ సాంబా కూడా తన మాటల ద్వారానే కాదు, తన క్రియల ద్వారా కూడా ఎంత మోసమైన మోసపూరితమైన వ్యక్తో ప్రజలకు తెలియజేయబడింది. టీవీ ఫైవ్ సాంబా, ఇన్నాళ్ళు వైఎస్ఆర్సీపీ మీద, నాయకుల మీద ఎన్నో అబద్ధ ప్రచారాలు చేసావు కదా, ఈరోజు నువ్వు చేసిన ఫోర్జరీకి తగిన శిక్ష పొందటానికి సిద్ధంగా ఉండు. మోసాలు, అబద్ధాలు ఎన్నో నిలవు.